ఏం లేదు, వర్క్ బేస్డ్లో వస్తుంది. ఆయనకు 4000 రావచ్చు, 2000 రావచ్చు, 8000 రావచ్చు, హైయెస్ట్ వచ్చేది 8000.
2000 రావచ్చు, 8000.
అలాంటి వాళ్ళు కూడా ఏదో ఒక దాంట్లో పెడదామని చెప్పిన దానికి వాళ్ళు కూడా తీసుకున్నారు. అంటే మా
వేగ్గా కాకుండా క్లియర్గా, క్లారిటీగా మనకి the pros and cons
sir, వెంట వెంటనే ఫోన్స్ అయిపోతాయి సార్.
చెప్పగలరా అండి?
అవును,
అధికారులకి వెంట వెంటనే మేము వెళ్ళంగానే వెంట వెంటనే వెళ్ళిపోతారు. మీరెవరు ఏంటి అంటారు. దాని గురించి ఒకసారి మాకు క్లారిటీ ఇవ్వండి, ఎందుకంటే అక్కడికి వెళ్ళి వాళ్ళ చేత మాటలు అనిపించుకున్నాం కంటే
ఇప్పుడు మన వాళ్ళు ఎవరైతే ఉన్నారో సార్ చెప్పారు, మన మున్సిపాలిటీలో మన సీఎంఎంలు ఉన్నారు, సిఓలు ఉన్నారు, వాళ్ళతో కాంటాక్ట్ చేస్తే సచివాలయంతో మాట్లాడుతూ కమిషనర్ గారితో మాట్లాడుతూ
సార్
అది చేస్తే చాలు.
అట్లా అయితే ఓకే సార్.
మీకేం ఇబ్బంది ఉండదు.
సచివాలయానికి.
ఎవరైనా కానీ అంటే బిల్డింగ్ పనులు, ప్లంబర్ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, టైల్స్ వేసేవాడు కానీ, సీలింగ్ వాడు కానీ, ఏ వర్క్ అయినా చేయని వాళ్ళ ఎంతమంది మగవాళ్ళు ఉన్నా వాళ్ళ గ్రూపులు చేస్తాం.
10 మంది కదా సార్?
ఆ 10 మంది.
పొదుపు మందేనా?
తర్వాత gig Workers, gig Amazon ఇవన్నీ ఆ గిగ్ వర్కర్స్ సపరేట్గా గ్రూపులు చేస్తాము.
మిగతా లేబర్ సార్, మిగతా labour sir.
తర్వాత ఈ ఆటో తోలే వాళ్ళు కానీ, రిక్షాలు తోలే వాళ్ళు కానీ ఉంటే వీళ్ళని ట్రాన్స్పోర్ట్ వర్కర్స్, వీళ్ళని కూడా మగవాళ్ళని మనం గ్రూపులు చేస్తాము. వేస్ట్ వర్కర్స్ అని ఇంతకుముందు మనం ర్యాక్ పిక్కర్స్ అని చెత్త ఏరుకునేవాళ్ళు, చెత్త ఏరుకోవచ్చు, శానిటరీ వర్కర్గా పనిచేయవచ్చు, అంటే రెగ్యులర్ ఎంప్లాయీ కాకుండా ఇట్లాంటి వాళ్ళతో కానీ ఆ చెత్త రిలేటెడ్ వర్క్ ఏ చేసినా అంటే కాగితాలు వేరినా, లేకపోతే ఇళ్ళ దగ్గర కొంతమంది టాయిలెట్స్ అవి కడిగేదానికి కూడా వెళ్తూ ఉంటారు, అలాంటి వాళ్ళు కానీ శానిటేషన్ వర్క్ చేసేవాళ్ళు కానీ వీళ్ళందరూ. అలాగే ఈ సర్వీస్ ప్రొవైడర్ల కోసం ఒకటి పెట్టున్నారు పోర్టల్, అవి చేస్తున్నాము. తర్వాత ఇప్పుడు మోడల్గా స్మార్ట్ స్ట్రీట్ అని మైపాడు రోడ్డున అవన్నీ కంటైనర్లు పెడుతున్నారు, చూసుంటారు.
అదే పోసాం. కాలువ పక్కన.
ఒక 200 మంది దాకా మోడర్న్ స్టోర్ లాగా పెట్టాలని ఇన్నోవేటివ్గా మన స్టేట్లో చేసి మొత్తం దేశవ్యాప్తంగా మోడల్ చేయాలనేటువంటిది. తర్వాత ఆడ ఒక క్యాంటీన్ పెట్టడం ఆత్మకూరు బస్ స్టాండ్ దగ్గర, అలాంటిది కూడా స్టేట్లో ఇదే మోడలు.
వాట్సాప్ ఉందా దీనికి? వాట్సాప్ ఉందా?
ఏం క్యాంటీన్ చూసారా?
తృప్తి.
తృప్తి క్యాంటీన్.
తృప్తి క్యాంటీన్. తృప్తి క్యాంటీన్ పొదుపు మహిళల ద్వారా ఒక క్యాంటీన్ పెట్టాం, కంటైనర్ మోడల్ పెట్టి పెడుతున్నాం. తర్వాత అరకు కాఫీ, ఎవరైతే అరకు కాఫీ ఉందో ఆ కాఫీ ఫ్రాంచైజ్ తీసి ఒక్కొక్క మున్సిపాలిటీల్లో ఒక్కొక్క అవుట్లెట్ లాగా మనం దాన్ని పెట్టించేదాన్ని చూస్తున్నాం. తర్వాత ట్రీస్ పెంచే దానికోసం ఇప్పుడు పార్కులు డెవలప్ చేస్తున్నారు. పార్కుల్లో కానీ గుంటలు, చెరువులు ఇట్లాంటివి ఉంటాయి కదా, వాటి దగ్గర మొక్కలు చెట్లు పెంచేటువంటి కార్యక్రమం కానీ బయట ఇవ్వటంలా మా వాళ్ళ చేతే మా ఆర్పీఎల్ చేతే చేయిస్తున్నారు. కాబట్టి అట్లాంటి ట్రీస్ అవి పెంచేది, పార్కులు మెయింటెనెన్స్ సరిగా వాళ్ళు ఉంటారు, దాని మీద పర్సువేషన్ అంటే పార్కు సరిగా ఉందా పర్యవేక్షణ అట్లాగా చేయటం అనేటువంటి ఆ కార్యక్రమం బాగా ఇప్పుడు ప్రజెంట్ జరుగుతున్నటువంటి కార్యక్రమం.
పర్యవేక్షణ చేస్తారు.
వీటితో పాటు మామూలుగా బ్యాంక్ లింకేజీ ఇంతకుముందు గతంలో చాలా ఇబ్బందికరంగా ఉండేది. ఇప్పుడు బ్యాంక్ లింకేజీ 20 లక్షల దాకా వెళ్ళింది. అందులో ఉన్నటువంటి వాటన్నిటిని కూడా ఆ డూప్లికేట్ గ్రూపులు కానీ ఇలాంటి గ్రూపులన్నింటిని అరికట్టే దానికోసం మహిళాకాశ యాప్ అని ఒకటి పెట్టి ఇప్పుడు లోన్ ప్రాసెస్ కూడా ఇంతకు ముందుకి ఇప్పటికి అలా మనం ఇప్పుడు ఒక ఫోటో ఇటు కొట్టామనుకో మీ అందరూ అటెండెన్స్ పడిపోద్ది. ఆ విధంగా చేస్తున్నాం గ్రూపుల్లో. అంటే ఇంతకు ముందులాగా మాన్యువల్గా ఈ మసద్దా రాదు అని చూసుకునేది ఏం లే. ఇప్పుడు ఆ మీటింగ్ అలా వచ్చారంటే ఫోటో కొట్టంగానే ఎవరు మీటింగ్ వచ్చారో వాళ్ళకి అటెండెన్స్ పడిపోద్ది. ఎవరు రాలేదంటే వాళ్ళకి పడదు. వాళ్ళకి ఏదో ప్రాబ్లం అంటే హెల్త్ ప్రాబ్లం, మీటింగ్ రాలేదు, ఏం కారణం రాస్తారో అయిపోద్ది. వాళ్ళ సేవింగ్స్ కానీ ఆ వడ్డీలు అప్పులు కట్టే వివరాలు అన్నీ కూడా ఇక్కడ రావడం జరుగుద్ది.
ఇంట్లోనే ఉండాలి
తర్వాత ఇప్పుడు మెప్మాలో స్పెషల్ ఏంటంటే ఏ చిన్న ట్రాన్సాక్షన్ చేసినా ఇమీడియట్లీ ఆ సభ్యురాలకి మెసేజ్ వెళ్తుంది.
5 నిమిషాలు
ఆమె బ్యాంకులో రాని, ఆమె డబ్బులు తిరిగి కట్టని, పొదుపు కట్టని, ప్రతి దానికి ఆమెకి మెసేజ్ వెళ్తుంది. ఆమెకు సంబంధించినటువంటి పోర్టల్ ప్రతి ఒక్కరు కూడా లాగిన్ ఓపెన్ చేసి చూసుకునే దానికి వస్తుంది. దీన్ని మొత్తం కూడా సెంట్రలైజ్డ్గా అందరికి కూడా ఆడిటింగ్, ప్రతి గ్రూప్ కూడా ఆడిటింగ్ చేయించేసి ఆ డీటెయిల్స్ అన్నీ ఆడ పెడుతున్నాము. ఆడ పెట్టినప్పుడు ఆ రోజు ఈ రోజు సభ్యురాలు నా పొదుపు ఎంత ఉందని ఆడ క్లిక్ చేస్తే ఆమెకి ఎంత పొదుపు ఉంది ఏంటి అనేటువంటి వివరాలు, ఆమె అప్పు ఎంత ఉన్నటువంటి వివరాలు అవన్నీ కూడా తెలియటం అనేటువంటిది మహిళాకాశ యాప్ ద్వారా వాళ్ళందరికీ జరుగుతుంది. తర్వాత స్ట్రీట్ వెండర్కి గతానికి ఇప్పటికి మార్పు వచ్చింది. అదంతా ఇప్పుడు మళ్ళీ స్ట్రీట్ వెండర్ కూడా రీసర్వే చేస్తున్నారు. అప్పుడు ఉన్నోళ్ళు ఉన్నారా లేరా, ఉంటే వాళ్ళకి మళ్ళీ తిరిగి ఐడి కార్డులు ఇప్పించటం. కాదు కొంతమంది ఉంటారు, కొంత బిజినెస్ చేస్తారు, తర్వాత ఇంకొక ఏదో ఉద్యోగం వచ్చి ఏదో వచ్చి ఇది మానేసి వెళ్ళిపోతారు. సీజనల్ బిజినెస్ ఉంటుంది. కొన్ని రోజులు మామిడికాయల పండ్లు, గుమ్మడికాయలు, దోసకాయలు వస్తే అమ్ముతారు, మళ్ళీ వెళ్ళిపోతారు, ఇప్పుడు ఉండరు. ఇప్పుడు రియల్గా ఎంతమంది ఉండారో వాళ్ళని రీసర్వే చేసి స్ట్రీట్ వెండర్ కింద అవి చేస్తాను. అవన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆన్లైన్లోనే అన్నీ చేస్తున్నాయి. ఇప్పుడు అంతా సర్వే కంప్లీట్ అవుతా ఉంది. ఐడి కార్డులు కమిషనర్ గారు లాగిన్ నుంచి కన్ఫర్మ్ అయిన తర్వాత ఐడి కార్డులు వాళ్ళకి ఇష్యూ అవ్వడం అనేటువంటిది ఆ యాక్టివిటీ బాగా జరుగుతుంది. తర్వాత ఈ సంవత్సరంలో మనం 30,000 మంది మహిళా ఎంటర్ప్రెన్యూర్ని తయారు చేయాలనేటువంటి దాన్ని మహిళా ఎంటర్ప్రెన్యూర్లుగా వాళ్ళకి ఎవరైతే ఉన్నారో పోయినసారి మనం మహిళా దినోత్సవం రోజున ప్రేరణ సంఖ్యలని ప్రతి జిల్లా నుంచి ఒక 5-6 మందిని సెలెక్ట్ చేసాము. ఎవరైతే బాగా ఎంటర్ప్రెన్యూర్గా మహిళల్లో ఉంటారో వాళ్ళకి 50,000 రూపాయల దాకా వాళ్ళకి బహుమతి కూడా ఇచ్చాము. మంచిగా చేసుకుని మహిళలుగా ఒక 5-10 మందికి ఉపాధి కల్పిస్తూ ఉంటారనుకో, అలాంటి వాళ్ళని ఎంకరేజ్మెంట్ కోసం.
ఫోన్ దీని మీద
కాబట్టి ఆ విధంగా ఏదన్నా వాళ్ళు రోల్ మోడల్గా ఉన్నప్పుడు ఇంకా కొంతమంది ఎవరైతే తయారవుతున్నారో అలాంటి వాళ్ళని తయారు చేయాలని ఈ సంవత్సరానికి 30,000 మంది టార్గెట్ తీసుకున్నాం.
ఇంట్లో ఉండరా ఇంకా?
30,000 మందికి అన్ని చేయడం జరుగుతుంది. తర్వాత స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ఏవైతే ప్రతి ఇంటి దగ్గర కూడా చెట్లు పెంచాలని, కూరగాయలు పండించుకోవాలని, మొక్కలు పెంచుకోమని చెప్పని వాటి మీద అవగాహన, వాటికి కావాల్సినటువంటి ఆ కంపోస్ట్ కూడా వీళ్ళే తయారు చేసుకునేదానికి అవగాహన కల్పించి అలా వాటిని అవన్నీ కూడా ఆన్లైన్లో చేయడం అనేది జరుగుతుంది.
ఆ బ్యాగ్ తెప్పించండి వెళ్తాం. నిన్న మెయిల్ చేసేస్తాను. మన సీఎం సీఎం.
ప్రతి పొదుపు మహిళలు కూడా ఏం చేస్తున్నారు కాబట్టి ఇట్లా వాళ్ళకి సంబంధించినటువంటి ప్రతి యాక్టివిటీ కూడా ఇప్పుడు ఫుల్ ఫ్లెడ్జెడ్గా ఆన్లైన్ అవుతుంది.
చెప్పారా? ఎస్. అవును.
చాలా యాక్టివిటీస్ రోజువారీ కార్యక్రమాల్లో చాలా యాక్టివిటీస్ ఈరోజు పెరుగుతూ ఉన్నాయి. వాటిల్లో భాగంగా ఇప్పుడు P4 పెట్టారు. ఇంకా రకరకాల వచ్చినా కూడా అన్నీ చేయడం జరుగుద్ది. ఇంకా లోన్స్ అయినటువంటి మామూలుగా రెగ్యులర్ ఉండేది. మెప్మాలో సబ్సిడీ లోన్లు అనే మాట ఉండదు. అప్పు తీసుకున్నామా, 100% కట్టుకున్నామా, మళ్ళీ లోన్ ఇచ్చామా, ఓకేనా? ఆ సబ్సిడీ పదాలు ఎప్పుడో పోయినాయి.
అన్నీ తిరిగి కట్టే.
తిరిగి కడితేనే బిజినెస్ వస్తుంది. లేకపోతే సబ్సిడీయే రావటంలా, సబ్సిడీ వరకు తీసుకునేదని యూనిట్ పెట్టాల. ఇప్పుడు మన దగ్గర ఉండే ఏ కూడా సబ్సిడీ లోన్లు ఉండవు. లోన్ తీసుకున్నారా, తిరిగి కట్టారా, బిజినెస్ పెట్టారా, బిజినెస్ బట్టి మళ్ళీ లోన్కి వెళ్ళారా, ఇలాంటి యాక్టివిటీస్ అన్నీ కూడా జరుగుతుంటాయి. వాటికి సంబంధించిన బుక్లెట్ కూడా ఒకటి ఉంటుంది. ఏవే స్కీము ఎట్లా అప్లై చేసుకోవాలనేది అవన్నీ కూడా పెడతాం. సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా కొన్ని ఉన్నాయి. వాటికి సంబంధించి ఎవరైనా లబ్ధిదారులు కావాలంటే ఆ బ్రౌచర్ పెట్టుంటాం. అవి నేరుగా సెంట్రల్ గవర్నమెంట్ అన్నీ కూడా బ్యాంకులో డైరెక్ట్గా అప్రోచ్ కావటమే, ఎవరితో అప్రోచ్ కాకుండా దానికి ఉన్న గైడ్లైన్స్ ప్రకారం బ్యాంకులో అప్రోచ్ అయితే బ్యాంక్ నేరుగా ఇస్తుంది. ఇంకా కార్పొరేషన్ లోన్లు అంటే అవి మీకు తెలుసు, అవి అప్పుడే వస్తాయి. ఈ మధ్య కొద్దిగా ఆగున్నాయి కాబట్టి ఒక బీసీఓ ఎస్సీ కొన్ని వచ్చాయి, అవి మాత్రం ఉంటాయి, అవి మనకు సంబంధం ఉండదు. మనవి మాత్రం వితౌట్ సబ్సిడీ, సబ్సిడీ లేనటువంటి లోన్లు ఉంటాయి మన దగ్గర. ఇంక అన్నీ వాళ్ళు ఎదిగేదానికి కావాల్సినటువంటి మీలాంటి వాళ్ళు సపోర్ట్ ఇస్తే ఒక్కో దాంట్లో రేపు ఇది ఫుడ్ ప్రాసెస్ మీద వేరే వాళ్ళని తీసుకొచ్చి ఊరగాయలు కానీ, లేకపోతే నాన్ వెజిటేరియన్ వెజిటేరియన్ పికిల్స్ ఎట్లా తయారు చేసే ట్రైనింగ్ కానీ, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు ఉంటాయి. వాళ్ళు ఏపీఎంఐపి వాళ్ళు అంటే దానికి సంబంధించిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా ట్రైనింగ్ ఇప్పించుకొని వాళ్ళకి మనం మన గ్రూప్లో వాళ్ళకి పెట్టేసి వాళ్ళ దగ్గర నుంచి అట్లనే మన అన్నీ కూడా టైఅప్ అంటే ఎవరెవరితో ఎవరికాడ ఏది ఉంటే.
మగవాళ్ళకి ఏమైనా ఇస్తారా సార్?
అనేది ఎన్జిఓ నిరూపించగలదు, మిగతా ఎవరు నిరూపించలేరు. ఒక మాట సహాయం చేయడం కూడా, ఒక మాట సహాయం చేయడం కూడా హెల్ప్ చేసినట్టే.
మీకు అది అడాప్ట్ చేసుకునేటప్పుడు కూడా లాస్ట్ అడుగుతుంది, ఫైనాన్షియల్ నాన్ ఫైనాన్షియల్ అని.
ఇప్పుడు పల్లెల్లో ఎస్
అది ఏది కావాలంటే అది టిక్ ఇచ్చేసుకొని ఫైనల్ చేసుకోవచ్చు అనమాట.
ఏ సహాయం చేసినా కూడా మీరు అది సహాయం కింద, హెల్ప్ కిందే వస్తుంది.
అది.
ప్రతిదీ హెల్ప్ కింద వస్తుంది. ఒక ఊర్లో ఉన్నాము, ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. ఒక ఊర్లో ఇల్లిటరేట్ పర్సన్ ఉన్నారు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి. ఏ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకునేది కూడా కొంతమందికి తెలియదు. ఒక చిన్న మాట చెప్పడం ద్వారా ఫలానా పొగ తోటలో ఫలానా హాస్పిటల్ ఉందని మీకు తెలిసిన వాళ్ళు కానీ చెప్తే వాడికి ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతాం. కానీ మనం చేసింది పెద్ద ఆర్థిక సహాయం కాదు, కానీ చిన్న మాట సహాయమే, కానీ వాళ్ళ ఆరోగ్యాన్ని నిలబెడుతుంది. ఇంకొకటి, ఒక స్టూడెంట్ ఉన్నారు. ఒక స్టూడెంట్ వాళ్ళ తల్లిదండ్రులకు తెలియదు పిల్లలు ఎక్కడ చదివించుకోవాలా, ఎక్కడ హాస్టల్ చేరాలా ఏందని తెలియదు. కానీ వాళ్ళకి ఒక్క మాట సహాయం చేయడం ద్వారా ఫలానా కస్తూర్బా స్కూల్ ఉంది, ఫలానా ముత్తుకూరులో ఫలానా హాస్టల్ ఉంది, ఫలానా కండ్లరి డ్యాములో ఒక హాస్టల్ ఉంది గర్ల్స్కి, ఇట్లా ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళకి ఇవ్వడం ద్వారా వాళ్ళ పిల్లలు అక్కడ కానీ చేర్చుకుంటే అప్లై చేసుకొని నోటిఫికేషన్ ఫలానా రోజు వస్తుందమ్మా, దీనిలో మీరు అప్లై చేసుకోండి, ఇలా చేర్చుకోండి, మీ పిల్లలు భవిష్యత్తు బాగుంటుందని చెప్పడం కూడా అది హెల్ప్ కింద అవుతుంది.
కానీ మనం చేసింది ఆర్థిక సహాయం కాదు, కానీ జీవితాన్ని ఒక మాట సహాయంతో కూడా జీవితాన్ని మనం నిలబెట్టచ్చు.
కానీ మేము వెళ్ళినప్పుడు పట్టించుకోరు.
చాలా వరకు ఇప్పుడు పల్లెల్లో చాలామంది పిల్లలు అన్ని ఫెసిలిటీస్ గవర్నమెంట్ కల్పిస్తుంది, కానీ ఎంతమంది హాస్టల్స్లో ఉంటున్నారు?
లేదు సార్,
ఎంతమంది హాస్టల్స్లో ఉంటున్నారు? మనం అనుకుందాం, government everything should be given. ఒక సోషల్ వెల్ఫేర్ హాస్టల్ తీసుకుంటే బుక్స్, ట్రంక్ పెట్టి, బ్లాంకెట్స్, ప్రతిదీ కూడా, మెటీరియల్, సోపు సంబంధించిన కాస్మెటిక్ ఛార్జెస్ ప్రతిదీ కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఎంతమంది అక్కడ ఉండి చదువుకుంటున్నారు? ఈరోజు ఎంతమంది చదువుకుంటున్నారు అక్కడ? అందరు చదువుకుంటే ఎందుకు ఇలా ఉంటుంది? మనం ఆలోచించాలి.